క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానంలో వదిలేసే స్వేచ్ఛ. మీరు ఎప్పటికీ వదులుకోలేరని భావించేది ఏదైనా మీలో ఉందా? మీరు దేన్నైనా పూర్తి స్వేచ్ఛగా అనుభవించాలనుకుంటే ప్రతి దానిలో దేవుడిని నమ్మండి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాలలో, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మన పరలోక తండ్రి మన జీవితంలోని ప్రతి చిన్న విషయం పైన ఆసక్తి కలిగి ఉంటాడు. ఆయన ఒక నిర్దిష్ట రంగంలో సంబంధాలు, ఆర్థిక పరిస్థితులు, వృత్తి, అలవాట్లు లేదా మరేదైనా పని చేయాలని మనము ఆయనను కోరుకుంటే, ఆయన మన నుండి ఏమి అడిగినా దానిని వదులుకోవడానికి మరియు ఇవ్వడానికి మనము సిద్ధంగా ఉండాలి. మనకు మరియు ప్రభుకు మధ్య ఎటువంటి అనుబంధాలు లేవని మనము అనుకోవచ్చు, కానీ ఆయనకు మన హృదయము తెలుసు. ప్రభు, మీరు కోరుకుంటే నేను నా హృదయాన్ని మీకు అప్పగిస్తున్నాను. ఎప్పుడైనా దానిని క్లెయిమ్ చేసుకునే హక్కు మీకు ఉంటుంది, కాబట్టి అది ఇప్పుడు మీదే అని చెప్పగలిగే స్థితికి మిమ్మల్ని నడిపించమని మరియు సహాయం చేయమని ఆయనను అడగండి. మనము దేనినైనా చాలా గట్టిగా పట్టుకుంటే దానికి పూర్తిగా విధేయత చూపడము కష్టం. మనము ఆయనతోనే పూర్తిగా ముడిపడి ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించిన అనేక విషయాలు మీ దగ్గర ఉండవచ్చు, కానీ వాటిలో ఏదైనా మీపై పట్టు సాధించిన క్షణము మీ జీవితంలో ఆయన పని నిరోధించబడుతుంది. కానీ మీరు మీ చేతులను తెరిచి దేనినైనా పట్టుకొనున్నప్పుడు పరిశుద్ధాత్మ శక్తి మీ ద్వారా ఎటువంటి ఆటంకము లేకుండా ప్రవహిస్తుంది. అప్పుడు మీరు స్వేచ్ఛను అనుభవించగలుగుతారు. మీరు ఎప్పటికీ వదులుకోలేరని మీరు భావించేది ఏదైనా మీలో ఉందా? అది మిమ్మల్ని బంధించి ఉంచుతుందో లేదో తీవ్రంగా ఒక్కసారి ఆలోచించి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19 నుంచి 23 వచనాలు. ఆ బంధాన్ని, స్వాధీనతను లేదా పరిస్థితిని ఇప్పుడే ప్రభువుకు అప్పగించండి. తద్వారా మీరు కోరుకునే స్వేచ్ఛను ఆయన మీకు ఇవ్వగలడు. ఆమేన్.